హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఇంకొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే టెన్త్ ఎగ్జామ్స్ లోపే sarpanch ఎన్నికలు. ఏదైతే పదో తరగతి పరీక్షలు ఉన్నాయో ఈ లోపాలనే ఖచ్చితంగా sarpanch ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా కనపడుతుంది. దీని మీదకి డైరెక్ట్ సీఎం revanth reddy గారే రంగంలోకి దిగి ఈ యొక్క టెన్త్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వీటి లోపులనే మనం sarpanch ఎన్నికలు పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక పక్క అధికారులు బీభత్సంగా కసరత్తు చేస్తున్నారు, మరోపక్క ఆ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ఈ యొక్క జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలకు గాను ప్రభుత్వం బాగా కసరత్తు చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఒకసారి వార్తలో పోయే ప్రయత్నం చేద్దాం. టెన్త్ ఎగ్జామ్స్ లోపే sarpanch ఎన్నికలు సాధ్యమా? రిజర్వేషన్ల ఖరారుకు ఎంత సమయం పడుతుంది? న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి? పాసిబిలిటీస్పై అధికారులతో సీఎం ఆరా. డెడికేటెడ్ కమిషన్ నివేదిక పైన వివరాల సేకరణ. పదిలోగా టూరిజం పాలసీ సిద్ధం చేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. కులగణనపై జాతీయ స్థాయి ప్రశంసలు, సర్వేను సక్సెస్ చేసిన బృందాలకు అభినందనలు. సమగ్ర కుటుంబ సర్వేపై సీఎం revanth reddy సమీక్ష. రెండు రోజుల్లో ముసాయిదా నివేదిక తయారీ. వచ్చే నెల రెండున క్యాబినెట్ సబ్ కమిటీ తుది నివేదే తుది నివేదిక. అయితే వాస్తవానికి ఇక్కడ ఆ బీసీ డెడికేషన్ కమిషన్ ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ రిజర్వేషన్ల కోసం బాగా పోరాడుతుంది. తొందరగా ఫిబ్రవరిలో ఆ బీసీ రిజర్వేషన్ సంబంధించి సెకండ్ వీక్లో మేము ఈ కనుక గవర్నమెంట్కి ఇస్తే వెంటనే థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ sarpanch elections పోయే అవకాశం ఉందని చెప్పి అధికారులు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. రాష్ట్రంలో మార్చి ఇరవై ఒకటవ తేదీ నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో మార్చి రెండో వారంలోపే స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయొచ్చా అని సీఎం revanth reddy అధికారులతో ఆరా తీస్తున్నట్టు తెలిసింది. వార్డుల వారీగా బీసీ కులాల డేటాను ఎన్ని రోజుల్లో ఫైనల్ చేయొచ్చు? రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్కు ఎన్ని రోజులు పడుతుంది? కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించి రిజల్ట్ ఇవ్వడానికి ఇంకా ఎన్ని రోజులు పట్టొచ్చు అని అధికారులను వివరాలు అడిగి వివరాలు అడుగుతున్నట్టు సమాచారం. బుధవారం నిర్వహించిన పంచాయతీరాజ్ సమీక్ష సమావేశంలో సీఎం పాల్గొన్నాడు. టెన్త్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే లోపే ఎన్నికల నిర్వహణ సాధ్యసాధ్యాలపై అధికారులతో చర్చించినట్టు తెలిసింది. కాగా కులగణన రిపోర్టు సబ్ కమిటీకి అందిన వెంటనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆ రిపోర్ట్ను ఆమోదించనుంది. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ ఫైనల్ చేసేందుకు డెడికేటెడ్ కమిషన్ కసరత్తు ప్రారంభించనున్నది. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగానే బీసీ రిజర్వేషన్కి సంబంధించి బీసీ రిజర్వేషన్స్ బీసీలకు దక్కిన తర్వాతనే sarpanch ఎన్నికలకు అని చెప్పి ఒక పక్క బీసీలు వరంగల్లో ఫిబ్రవరి రెండో తారీఖు మీటింగులోని తర్వాత బహిరంగ సభలు పెట్టడం జరుగుతుంది. మరోపక్క ఎస్సీలకు సంబంధించి ఫిబ్రవరి ఏడో తారీఖున ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మీటింగులు పెట్టడం జరుగుతుంది. ఈ రెండు మీటింగులను కూడా పెట్టనివ్వకుండా ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళకి చెందాల్సిన బీసీలకు చెందాల్సినటువంటి రిజర్వేషన్ని వాళ్ళకు పెంచి ఎస్సీలకు కావాల్సినటువంటి వర్గీకరణని వాళ్ళకి చేస్తే ఇక్కడ సాఫీగా ఎలక్షన్స్ మార్చిలో సాగే అవకాశం మాత్రం క్లియర్గా కనపడుతుంది. లేదు కాదు కూడదు అంటే మాత్రం ఒక పక్క బీసీలు మరో పక్క ఎస్సీలు వీళ్ళిద్దరూ కూడా అగ్రవర్ణాల మీదకి తిరగబడే అవకాశం ఉంటుంది గ్రామ స్థాయిలో. కాబట్టి అసలు ఎలక్షన్స్ మార్చిలో సాధ్యసాధ్యం అవుతుందా కాదా అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బీసీ జనాభా లెక్కలకు వారం రోజులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన సమగ్ర సర్వే కుటుంబ వివరాలు ప్లానింగ్ శాఖ వద్ద ఉన్నాయి. ఈ వివరాలను ఫిబ్రవరి రెండవ తేదీన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలోని మంత్రివర్గ ఉపసంఘానికి అంద అందించనున్నారు. దానికి క్యాబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. అంటే బీసీ మంత్రులు ఎవరు లేరా? పొన్నం ప్రభాకర్ అన్న తర్వాత మిగతా మంత్రులు ఎవరు లేరా? అంటే ఈ బీసీ సర్వే ప్లానింగ్ శాఖను కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే చూసుకోవాలన్నమాట. అంటే ఎవరు బీసీ మంత్రులు లేనట్టు దాన్ని క్యాబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకుని ఉన్నారు. అయితే సమగ్ర సర్వే డేటా ఆధారంగా ప్రతి గ్రామం వార్డుల వారీగా బీసీబీ జనాభా ఎంతో ఉందని ఎంత ఉందోనని లెక్కలు తీయాల్సిన బాధ్యత పంచాయతీరాజ్ శాఖపై ఉంటుంది. బీసీ పాపులేషన్ ఫైనల్ చేసేందుకు ఎన్ని రోజుల సమయం పడుతుందని పంచాయతీరాజ్ శాఖ అధికారులను సీఎం ప్రశ్నించగా వారం నుంచి పది రోజుల్లో పూర్తి చేస్తామని సంబంధిత శాఖ అధికారులు సమాధానం ఇచ్చినట్టు తెలిసింది. రిజర్వేషన్లు ఫైనల్కు మరో వారం రిజర్వేషన్లు ఫైనల్కు మరో వారం టైం పట్టే అవకాశం ఉంది. వాస్తవానికి మనం నిన్న చెప్పుకున్నట్టుగానే రిజర్వేషన్స్ రెండు వారాల టైం అయితే క్లియర్గా పడుతుంది మొదలైనప్పటి నుంచి. మరోపక్క వర్గీకరణకు సంబంధించి అదే ఒక నాలుగు వారాల సమయం పట్టేటట్టుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పక్క వీళ్ళని మరో పక్క వాళ్ళని ఇద్దరిని సమన్వయం చేయాలి కాబట్టి ఖచ్చితంగా టైం అయితే పట్టే అవకాశం ఉంది. రిజర్వేషన్లు ఫైనల్ చేసేందుకు ఎన్ని రోజులు సమయం పడుతుందని సీఎం revanth reddy అడిగిన ప్రశ్నకు అక్కడ ఉన్న సీనియర్ అధికారులు వారం రోజుల్లో రిజర్వేషన్లు ఫైనల్ చేయొచ్చని అభిప్రాయపడుతున్నట్టు తెలిసింది. అయితే డెడికేటెడ్ కమిషన్ రిజర్వేషన్లు ఫైనల్ చేసే ముందు రాష్ట్రంలో బీసీ జనాభా లెక్కలను హైకోర్టుకు సమర్పించాల్సి ఉంటుందనే చర్చ కూడా సమావేశంలో జరిగినట్లు సమాచారం. కోర్టు అనుమతులతోనే బీసీ రిజర్వేషన్లు ఫైనల్ చేయాల్సి ఉంటుందని న్యాయ నిపుణులు సూచించి సూచించినట్లు ప్రచారం జరుగుతుంది. మూడు వారాల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి. రిజర్వేషన్లు ఫైనల్ చే ఫైనల్ అయిన తర్వాత ఎన్నికల పూర్తి చేసేందుకు ఎన్ని రోజుల సమయం పడుతుందని సమీక్ష సమావేశంలో ప్రస్తావనకి వచ్చినట్టు గతంలో మూడు వారాల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేశారు. ఆ షెడ్యూల్ నుంచి రిజల్ట్ వరకు ఆ సమయం సరిపోతుంది అని అధికారులు క్లారిటీ ఇచ్చినట్టు తెలిసింది. అయితే పదో తరగతి పరీక్షలు ప్రారంభించే లోపే ఎన్నికలకు పూర్తి చేయొచ్చని సీఎం ప్రశ్నించినప్పుడు అధికారులు కంప్లీట్ చేయొచ్చని సమాధానం ఇచ్చినట్టు సమాచారం. మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ ఎగ్జామ్స్ మొదలు కానున్నాయి.
ఈలోపు ఇంటర్ పరీక్షలు ప్రారంభించ ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియకు ఎలాంటి ఆటంకం ఉండదని అధికారులు అభిప్రాయపడుతున్నట్టు తెలిసింది. ఐదు లేదా ఆరు తేదీలో కేబినెట్ భేటీ. ప్లానింగ్ కమిషన్ వద్ద ఉన్న ఫ్యామిలీ సర్వే డేటాను వచ్చే రెండున సబ్ కమిటీ ఇవ్వనున్నారు. ఆ నివేదికను మంత్రివర్గం ఆమోదించడం తప్పనిసరి. అందుకోసం వచ్చే నెల ఐదు లేదా ఆరు తేదీల్లో కేబినెట్ సమావేశం ఉంటుందని తెలిసింది. ఐదు వచ్చే నెల ఐదు లేదా ఫిబ్రవరి ఐదు కానీ ఆరో ఆరో తారీఖు కానీ క్యాబినెట్ క్యాబినెట్ మంత్రివర్గ భేటీ జరిగే అవకాశం ఉంది. డెడికేషన్ కమిషన్కు ఆ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే న్యాయపరంగా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచడం సాధ్యం కాదు. అందుకని చట్ట సవరణ చేయాలని కేంద్రానికి అప్పీల్ చేసేందుకు అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి తీర్మానం చేయాలని సీఎం భావిస్తున్నట్టు తెలిసింది. బీసీ జనాభా మేరకు తాము పార్టీ పరంగా బీసీలకు సీట్లు ఇస్తామని, మిగతా పార్టీలు కూడా ముందుకు రావాలని అసెంబ్లీ వేదికగా ఆయన అప్పీల్ చేయనున్నారు. అయితే నలభై రెండు శాతం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచడం అసాధ్యమని సీఎం revanth reddy ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. దీన్ని ఐదు లేదా ఆరో తారీఖు కేబినెట్ సమావేశంలో బహిరంగంగా అసెంబ్లీలో చర్చించనున్నారు. మా పార్టీ తరఫున మేము సర్పంచ్లకు టికెట్లు ఇస్తాం, బీసీలకు ఎవరికైతే దక్కాల్సిన వాటా ఉందో వాళ్ళకి మా పార్టీ తరపు నుంచి మేము వాళ్ళకి టికెట్లు ఇస్తాం, కానీ అన్ని పార్టీలు కూడా కలిసి రావాలి, కలిసి అందరం కలిసి బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పి సీఎం revanth reddy చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వాస్తవానికి మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్చి ఇరవై ఒకటో తారీఖు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ లోపు sarpanch ఎన్నికలు సాధ్యమా అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. sarpanch ఎన్నికలు sarpanch ఎన్నికలు ఇప్పుడు మనకి telangana లో హాట్ టాపిక్గా జరగాల్సినటువంటి sarpanch ఎన్నికలు మార్చి ఇరవై ఒకటిలోపు జరిగే అవకాశం ఉందా లేదనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ sarpanch ఎన్నికలు జరగాల్సి ఉంది telangana రాష్ట్రంలో. అయితే మార్చి ఇరవై ఒకటి ఇరవై ఒకటి పదో తరగతి పరీక్షలు పదవ తరగతి పరీక్షలు ఈ పదవ తరగతి పరీక్షలు అయిపోయే లోపు ఈ టెన్త్ ఏదైతే sarpanch ఎన్నికలు ఉన్నాయో sarpanch ఎన్నికలు క్లియర్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తుంది. అయితే ఈ రెండింటికి ఏం కావాలి ఇప్పుడు ఈ గ్యాప్లో ఏదైతే మార్చి ఇరవై ఒకటి ఈ లోపు sarpanch ఎన్నికలు, ఈ రెండింటి మధ్యలో కావాల్సింది ఏంటంటే బీసీ రిజర్వేషను బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచాలని బీసీ సంఘాలు కానీ తర్వాత బీసీ నేతలు కానీ అప్పీల్ పెట్టుకున్నారు. తర్వాత ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ మా యొక్క ఎస్సీ వర్గీకరణలోనే ఏ ఏబిసిడి వర్గీకరణ అని మాదిగలు కొట్లాడుతున్నారు. ఎందుకంటే మాది మా వాటా మొత్తం కూడా మాలలు తింటున్నారు, మాలలకే మొత్తం ఓటా అంతా పోతుందని చెప్పి ఎస్సీలు కొట్లాడుతున్నారు. ఈ రెండు కంప్లీట్ చేసుకొని మార్చి లోపు మార్చి ఇరవై ఒకటి లోపు ఎలక్షన్కి పోవటం అనేది అసాధ్యం. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా అధికారులు చెప్పారు బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఒక వారం రోజులు టైం పట్టే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ వారం అధికారుల చేతికి వచ్చినప్పటి నుంచి వారం రోజులు ఈ ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఫైల్ ఉందో, రిజర్వేషన్ సంబంధించిన ఫైలు, ఆ ఫైల్ హైకోర్టుకి వెళ్లాల్సి ఉంది.
హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ఓకే అన్నాక అధికారుల చేతిలోకి వచ్చినప్పుడు అప్పుడు వారం రోజులు టైం పట్టే అవకాశం ఉంది. అధికారుల చేతికి వచ్చాక వారం రోజులు టైం పట్టే ఉంది. అంటే హైకోర్టుకి వెళ్ళటం ఒక వారం అనుకోండి, అధికారుల చేతికి రావటం ఒక వారం, రెండు వారాలు అయిపోయింది. ఫిబ్రవరి రెండు వారాలు అయిపోయింది. తర్వాత ఎస్సీ వర్గీకరణ తీసుకుందాం. ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎస్సీ వర్గీకరణలో ఇప్పుడు ఇది ఫిబ్రవరి ఏడు ఫిబ్రవరి ఏడు మాదిగలు భారీ బహిరంగ సభ పెట్టుకుంటున్నారు. ఈ భారీ బహిరంగ సభ లోపే sarpanch ఎన్నికలకు గాను మీదొక ఈ మీ యొక్క మీటింగ్ని క్యాన్సిల్ చేయండి, మేము ఆ ఏబిసిడి వర్గీకరణని ఫిబ్రవరి రెండో వారం కల్లా ఫిబ్రవరి రెండో వారం కల్లా చేస్తాము, మీ యొక్క మీటింగ్ని సమన్వయం చేయండి, కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఏమన్నా ప్రభుత్వం కనుక ఆదేశాలు ఇస్తే దాంట్లో తగ్గే సమస్య ఉండదు. తర్వాత ఒక పక్క ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఈ ఎస్సీ వర్గీకరణకి ఇంకొక రెండు వారాలు టైం పడుతుంది అనుకున్నాం. రెండు వారాలు టైం పడితే February ending February ending close ఇరవై ఎనిమిదో తారీఖు అయిపోద్ది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఇదంతా అయిపోద్ది. తర్వాత ఇప్పుడు ఎన్నికల కోడ్, sarpanch ఎన్నికల నోటిఫికేషన్, sarpanch ఎన్నికల నోటిఫికేషను మార్చి ఫస్ట్ వారంలో ఇస్తే మార్చి ఫస్ట్ వారంలో ఇస్తే ఈ మార్చి ఫస్ట్ వారంలో ఇచ్చినటువంటి ఈ sarpanch ఎన్నికలకి సెకండ్ సెకండ్ వారంలో ఎలక్షన్ జరగాలి. సెకండ్ వారం ఎలక్షన్ జరిగితే ఇరవై ఒకటో తారీఖు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ క్లియర్గా జరిగే అవకాశం ఉంటుంది. సో ఇదంతా సాధ్యసాధ్యాలు అసలు సాధ్యమా కాదా అంటే అది అసలు ఇంత టైట్ సిచ్యువేషన్లో సాధ్యమయ్యే అవకాశమే లేదు. కానీ ఒక పక్క టెన్త్ క్లాస్ లోపే మార్చి ఇరవై ఒకటి లోపే మేము sarpanch ఎన్నికలు పెడతామని చెప్పేసి telangana ప్రభుత్వం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. telangana ప్రభుత్వం క్లియర్గా మార్చి ఇరవై ఒకటి లోపే ఎలక్షన్స్ పెడతామని చెప్పి, ఎందుకంటే టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ పెడతామని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి ఇది సాధ్యమయ్యే విషయం కాదు. ఇక్కడ దీనికి ముడిపడి బీసీలకు సంబంధించి ఎస్సీలకు సంబంధించి అతిపెద్ద సమస్య వచ్చి ఆ ప్రభుత్వానికి పడ్డది కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ రిజర్వేషన్స్ ఏ అయితే పూర్తయితాయో పూర్తయిన తర్వాతనే ఎలక్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చూడాలి మరి ఈ గ్యాప్లో ఈ బీసీ బీసీ వర్గీకరణ ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏమీ లేదు. ఏదన్నా ఉంటే కేంద్రానికి అప్పీల్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అప్పీల్ చేయాలి. కేంద్రానికి అసెంబ్లీ వేదికగా అప్పీల్ చేస్తే ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో telangana లో. ఈ బీజేపీ ఎమ్మెల్యేలు వెళ్ళి మా రాష్ట్రాన్ని నిజానికి బీసీలకు అన్యాయం జరుగుతుంది, మా రాష్ట్రాన్ని నిజంగా బీ అన్యాయం జరుగుతుంది బీసీలకు అని చెప్పి బీసీ బీజేపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి దగ్గర నుంచి, ఆయన కూడా ఒక బీసీ బిడ్డ కాబట్టి మోడీ గారి దగ్గర నుంచి ఇదొక శాంక్షనింగ్ని అక్కడి నుంచి పాస్ చేపిస్తే కానీ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అయ్యే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏదీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏదీ లేదు. కాబట్టి మార్చి ఇరవై ఒకటిలోపు అసలు ఎలక్షన్స్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేది చూడాల్సి ఉంది. ప్రభుత్వ అధికారులు మాత్రం ఒక వీక్లో బీసీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మా చేతికి వచ్చిన దగ్గర నుంచి వన్ వీక్లో మాత్రం మేము ఇది క్లియర్గా చేస్తాము. తర్వాత మిగతాది ఏబిసిడి వర్గీకరణ అది అవుతుందా అవ్వదా అనే దెవలాట్లో కూడా పడ్డారు. అయినప్పుడు కూడా ఎస్సీలు మాత్రం ఆ క్లియర్గా ఆ గ్రామ స్థాయిలో మాత్రం క్లియర్గా ఎవరైతే జనరల్ టికెట్ నిలబడ్డా కూడా ఓడించే ప్రయత్నం క్లియర్గా చేస్తారు. మరి చూడాలి అసలు ఏం జరిగిద్దో, ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతాయో. sarpanch ఎన్నికల కోసం ఉత్కంఠగా ఉన్నటువంటి కాబోయే సర్పంచులందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు.